Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Nalgonda జిల్లా అనుముల మండలం హాలియా పట్టణంలో గందే మహేష్ తండ్రి రాములు ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన నిండు సిలిండర్లను, టపాకాయలను సివిల్ సప్లై అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా వీటిని అక్రమంగా నిల్వ ఉంచిన వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్డు మీద పెట్టలేము కదా సార్. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం మేడం. ఇలా కొత్తగా ఏం అమ్ముతలేము. ఇప్పుడు నాయే రెండు ఉన్నాయి, మా చుట్టాలు అవి ఉన్నాయి. ఖాళీ ఉన్నది కాబట్టి పెట్టినాం అంతే. అట్లా ఖాళీ ఉన్నది కాబట్టి పెట్టినాం.
Shri Mahalakshmi gas stove stores and repairing centre పై గత ఇరవై రోజుల క్రితం గ్రామస్తులు ఫిర్యాదు చేయగా శనివారం హాలియా పట్టణానికి చేరుకుని బ్లాక్ మాఫియా గ్యాస్ దుకాణాల దారుల మీద సివిల్ సప్లై అధికారులు రైడ్ చేశారు. గందే మహేష్ అనే వ్యక్తి ఇంట్లో సోదాలు నిర్వహించగా నిండు గ్యాస్ సిలిండర్లు దర్శనమిచ్చాయి. అక్కడే దీపావళి టపాకాయలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండింటిని ఒకటే రూంలో దాచి ఉంచడం గమనార్హం. జనావాస ప్రాంతంలో సిలిండర్లు, టపాకాయలు ఉంచడం ఏంటని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే వీరు నిండు సిలిండర్ను బుక్ చేసుకుని వాటిని చిన్న సిలిండర్లకు డంపింగ్ చేస్తూ అధిక లాభాలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్లు సమాచారం. ఇలాంటి పనులు చేస్తున్న వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. గత పది సంవత్సరాల నుండి హాలియా పట్టణంలో గ్యాస్ దందా విచ్చలవిడిగా నడుస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. కొంతమంది వ్యాపారస్తులు గ్యాస్ ఏజెన్సీతో కుమ్మక్కై విచ్చలవిడిగా ఈ దందాకు తెరలేపారు. దుకాణదారులు గ్యాస్ ఏజెన్సీతో చేతులు కలిపి కస్టమర్లకు గ్యాస్ వెళ్లకుండా మధ్యలో ముడుపులు చెల్లించి కమిషనర్ల లాభాల కోసం గ్యాస్ను కొనుగోలు చేస్తున్నట్లు సమాచారం. వాటిని కస్టమర్లకు అధిక మొత్తంలో, అంటే ఒక సిలిండర్కి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు లాభం చేసుకుని కస్టమర్లకు దొడ్డిదారిలో చేరవేస్తున్నారు. అధికారులు చర్యలు తీసుకొని ఇలాంటి దందాలను కట్టడి చేయాలని కోరుతున్నారు.
మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్డు మీద పెట్టలేము కదా సార్. ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం మేడం. ఇలా కొత్తగా ఏం అమ్ముతలేము. ఇప్పుడు నాయే రెండు ఉన్నాయి, మా చుట్టాలు అవి ఉన్నాయి. ఖాళీ ఉన్నది కాబట్టి పెట్టినాం అంతే. అట్లా ఖాళీ ఉన్నది కాబట్టి పెట్టినాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.